జై భీమ్. నమస్కారం అందరికీ. నా పేరు శ్రీకావ్య. మా నాన్నగారి పేరు కుమారస్వామి, మా అమ్మగారి పేరు పద్మజ. నేను పెద్దంపల్లి గ్రామం, jammikunta మండలం, కరీంనగర్ డిస్టిక్ నుంచి వచ్చాను. నేను 10వ తరగతి అంతా జమ్మికుంటలోనే పూర్తి చేసుకున్నాను, Swami Vivekananda English medium high school. దాని తర్వాత బైపీసీ స్ట్రీమ్లో భారతీ జూనియర్ కాలేజ్ కరీంనగర్లో పూర్తి చేశాను. దాని తర్వాత ఎంసెట్ ద్వారా నేను బీఎస్సీ అగ్రికల్చర్ సీట్ సంపాదించాను. నా బీఎస్సీ అగ్రికల్చర్ అంతా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పూర్తి చేశాను. అందులో సీట్ సంపాదించి 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత జేఆర్ఎఫ్ రాసి దాని ద్వారా 240 overall rank and 19 category rank సంపాదించాను. దాని ద్వారా ICAR Indian Institute of Wheat and Barley Research సెంటర్లో సీట్ సంపాదించాను. సో నేను ఇంత దూరం రావడానికి మా నాన్నగారు, మా అమ్మగారు, మా అక్కగారు వాళ్ళ ప్రోత్సాహం ఎంతైనా ఉంది. సో నేను ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే, ఆస్పిరెంట్స్ ఓవర్ there that మనల్ని మనమే లిమిట్ చేసుకోకూడదు. నా కేసులో చూస్తే నేను చాలా పేదరికం నుంచి వచ్చాను. బట్ మా అమ్మ నాన్నలు ఎప్పుడు నన్ను ఆపలేదు, లిమిట్ చేయలేరు, నువ్వు ఇక్కడికే ఆపేసేయని చదువు. So they encouraged me very much and also my sister who has help me very much. So మనకి పేదరికం అనేది ఒక ఫ్యాక్టర్ ఒకటే కాదు, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి which affects our goals. So మీరు ఎప్పుడు లిమిట్ చేసుకోకండి. You have to raise like anything. So మనం చదవాలే కానీ మనల్ని ప్రోత్సహించడానికి మన తల్లిదండ్రులు ఉంటారు, ఇంకా చాలా గొప్ప గొప్ప మంది వ్యక్తులు ఉంటారు మనల్ని ఎంకరేజ్ చేయడానికి. So we should never stop. So thank you.